మా అరకు మిత్రులకి శిరస్సు వంచి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకంటే పెద్దవారికి శిరస్సు వంచి వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, నాకంటే చిన్నవారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, మన అందరి దేవుడు, ఆరాధ్య దేవుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాముడిగా కృష్ణుడిగా అనేకమైనటువంటి చిత్రసీమలోని అనేకమైనటువంటి పాత్రలు పోషించి మన అందరి తాలూకా ప్రతి ఒక్కరి తాలూకా మన్నన పొందినటువంటి ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ ఈ పార్టీని. ఈ పార్టీ ఏం పెట్టింది? పేదవాడికి కూడు పెట్టింది, పేదవాడికి బట్టనిచ్చింది, పేదవాడికి ఏమిచ్చింది? గూడిచ్చింది, నీడొచ్చింది, ఇల్లునిచ్చింది. అది నందమూరి తారక రామారావు గారు. వారికి ఒక్కసారి నివాళులర్పించుకోసం జై ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. సోదరులారా, ఒకే ఒక విషయం మీతో మాట్లాడి ముగిస్తాను. నాకు కూడా అరకు నియోజకవర్గంతో సంబంధం ఉంది, నాకు కూడా మాడుగుల నియోజకవర్గంతోనే పాడేరు నియోజకవర్గ సంబంధం ఉంది. గతంలో బైఫర్కేషన్ కాకముందు పాడేరులోనే 3 గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా అరకు నియోజకవర్గంలో ఇప్పుడున్న నియోజకవర్గం అనంతగిరి మండలంలో 4 గ్రామాలు ఉన్నాయి. మీతో పాటు మాకు కూడా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధం వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నాను. మీ జీవితాలు మీరు బాగు చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఎవరు రావాలి? మన జీవితాలు మనం బాగుండాలంటే, మన పిల్లల జీవితాలు బాగుండాలంటే బాబు రావాలి. చంద్రబాబు నాయుడు వస్తేనే మన జీవితాలు బాగుపడతాయనేది ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఈరోజు ఉంది. ఈ యొక్క సైకో జగన్ ఏం మాట్లాడుతున్నాడో తెలుసమ్మా? నేను 16 నెలలు జైల్లో ఉన్నాను కదా, ఒక దొంగని కదా, ఒక అవినీతిపరుని కదా. నేను 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తికి ఎవరు ఓటేశారు? ఎవరు ఓటేశారు? నాన్న దొంగడికే ఓటేశారంటే ప్రజల అమాయకులా, పిచ్చోలా అని వాడు మాట్లాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. నాలాంటి వాడిని ముఖ్యమంత్రి చేశారు ఈ యొక్క ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక మాట మాట్లాడుకుంటున్నారయ్యా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక మాట మాట్లాడుతున్నారు. పక్కనే ఒరిస్సా ఉంది, పక్కనే ఉన్నటువంటి బెంగళూరు కర్ణాటక ఉంది, పక్కన తమిళనాడు ఉంది. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినప్పుడు ఆ రాష్ట్రాలు అనుకున్నాయట తెలుగు వారు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నారట.
చంద్రబాబు నాయుడు మహానుభావుణ్ణి ముఖ్యమంత్రి చేసుకున్నారు కదా, అలాంటి మహానుభావుణ్ణి ముఖ్యమంత్రి చేసుకోవడం వల్ల ఆ రాష్ట్రం బ్రహ్మాండంగా దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందున్న రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నారు. తెలుగు వారు తెలివైన వారు అనుకున్నారట. కానీ ఇప్పుడేం మాట్లాడు తెలుసమ్మా, తెలుగువాడు తెలుగు తక్కువ అనుకున్నారట. ఎప్పుడు అనుకున్నారట? నా జైల్లో 16 నెలలు జైల్లో ఉన్నట్టు దొంగవాడికి ఓటేసి ముఖ్యమంత్రి చేస్తే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు, పక్క రాష్ట్రాలన్నీ కూడా, దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ, తెలుగువారు తెలుగు తక్కువ వారు బాబు అని చెప్పి ఒక దొంగవాడిని ముఖ్యమంత్రి చేశారని చెప్పి అది ఈ రోజు పక్క రాష్ట్రాలు మాట్లాడుకున్నాయి. తల్లి, ఆ తప్పు జరగడానికి వీల్లేదు. మళ్ళీ ఈ యొక్క అరకు నియోజకవర్గం కానీ, పాడేరు నియోజకవర్గం కానీ, గిరిజన గ్రామాలు, గిరిజన తండాలు బాగుండాలంటే గ్రామ గ్రామానికి రోడ్డు వేయాలన్నా, గ్రామ గ్రామానికి వైద్యం అందాలన్నా, గ్రామ గ్రామానికి మంచినీళ్ళు అందాలన్నా, మీకు అన్ని సదుపాయాలు కలగాలన్నా మళ్ళీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మీ బతుకులు బాగుపడతాయి, మన బతుకులు బాగుపడతాయి అనేది ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు మాట్లాడుకొని ఈ రోజు వైసీపీ నాయకులు కూడా రెడీగా ఉన్నారు. ఇదిగో వచ్చారు 15 మంది సర్పంచులు, తెలుగుదేశం పార్టీలో చేరుతాం, మాకు న్యాయం జరగలేదు, ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు ఈ రోజు ఎందుకు కొడగాకన్నా పోయాము, మేము ప్రజల చేత ఎన్నుకోబడ్డాం, మాకు మర్యాద లేదు, గౌరవం లేదు, విధులు లేదు, నిధులు లేవని చెప్పి బాధతోని సిగ్గుతోని ఈ పార్టీని వదిలేసిపోతానని చెప్పి సర్పంచ్లు వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎంపీలు కూడా ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైపు చూసి నారా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి వైసీపీ నాయకత్వం వదిలి ఈరోజు తెలుగుదేశం పార్టీ వస్తున్నారంటే అదే రానున్న రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, రా కదలిరా అని చెప్పి ప్రజలకు పిలుపు అని చెప్పి ఈ సందర్భంగా ఎందుకు తెలియజేస్తూ ఈనాటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి వారికి ప్రదానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం.